నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 224. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పొగడ్త మంచి వాళ్లను ఇంకా మంచిగా చేస్తుంది, చెడ్డవాళ్లని ఇంకా చెడ్డగా చేస్తుంది. మంచివారిని ఇంకను మంచిగాను, చెడ్డవారిని ఇంకను చెడ్డగాను చేయును పొగడ్త తప్పక చేసి తీరు. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.